హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి 10 డేస్ మాత్రమే ఆఫర్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఈ ఆఫర్ని మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోను రిటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీలభద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to SKP handlooms Mangalagiri. ఈ వీడియోలో మీకు ఆఫర్లో ఉన్న sarees అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ పట్టు కాటన్ మిక్స్లో వీవ్ చేసిన శారీ అండి. విత్ మీకు టెస్టెడ్ జరీతో బార్డర్ అయితే కంచి స్టైల్లో ఉంటుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుందండి. ఇది ప్రీమియం క్వాలిటీ శారీ. ఇది వచ్చేసి పళ్ళు ఇలా మీకు మంగళగిరి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది, విత్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బార్డర్ అయితే ఉంటుంది మీకు. చూడండి, ఇవి వచ్చేసి వీటిలో కలర్స్ చూపిస్తానండి. వీటిలో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో అయితే ఉన్నాయండి. ప్రీవియస్గా మనం ఇది 38 అలా ఇచ్చేవాళ్ళము. ప్రజెంట్ ఆఫర్లు ఏంటంటే 3100కే ఉంది ఫ్రీ షిప్పింగ్తో. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీ. మీకు చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది మెటీరియల్ అయితే. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బార్డర్ చేంజ్ అయిందండి. హాఫ్ వైట్ కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్గా వస్తుందండి. ఇది వచ్చేసి ఇంకొక బార్డర్ కంచి స్టైల్లోనే మనకి. ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్ బార్డర్ అండి. ఇది కూడా మీకు 3100కే ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్గా ఇచ్చేస్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది ఏంటంటే జస్ట్ మగ్గాలు అనేవి చేంజ్ చేస్తున్నామండి, అందుకనేసి ఆఫర్లో పెట్టడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ టైం కల్లా ఇవి మళ్ళీ యాజ్ it is 3800కి మేము సేల్ చేస్తామండి. ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు 3100 ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చండి.
ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో అయితే ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చాయి, రన్నింగ్ వచ్చాయి, చెక్స్లో ఉన్నాయి. అట్లా మీకు ఎలా కావాలంటే అట్లా అండి. మీకు ఏది నచ్చితే అది మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. మంగళగిరి ప్యూర్ పట్టు sarees అండి ఇవి. మనకి ఏంటంటే ఒరిజినల్ పట్టు ఉంటుంది కదా, పట్టు పురుగు నుంచి తీసిన పట్టు ఇది యూస్ చేసాము. అట్లా జరీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ టెస్టెడ్ జరీ యూస్ చేసామండి. అందుకని ఈ శారీ కాస్ట్ 3100 ఫ్రీ షిప్పింగ్. ప్రీవియస్గా అయితే 38 అలా ఉండేది, ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయి. నచ్చితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా ఆఫర్లో ఉంది మనకి. ఇది వచ్చేసి డబల్ కంచి బార్డర్ వచ్చేసి బార్డర్లో చెక్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్లోనే వచ్చేస్తుందండి. ఇది కూడా ఏంటంటే ఆఫర్లో ఉంది ప్రజెంట్. మనకి ఏంటంటే ప్రీవియస్గా ఇది 4400 రేంజ్ శారీ అండి. ప్రజెంట్ ఆఫర్లో ఏంటంటే 3400కే వస్తుంది ఫ్రీ షిప్పింగ్తో. చాలా లిమిటెడ్ చార్ట్ అయితే ఉందండి వీటిలో. అన్నీ కూడా డార్క్ షేడ్సే, అందరికీ నచ్చే కలర్సే ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది. జరీ కూడా చాలా క్వాలిటీ యూస్ చేసామండి. అందుకని ఈ శారీ కాస్ట్ మీకు 3400 ఫ్రీ షిప్పింగ్తో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆఫర్ని యూస్ చేసుకోండి. జస్ట్ 10 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ ప్రైజెస్కి సేల్ చేస్తాము. సో ఈ ఆఫర్ పీరియడ్లోనే మీరు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయినా సరే మీకు కొరియర్ చేస్తాం. ఇందులోనే మనకి ఇంకొక మోడల్ అండి ఇది. ఇట్లా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్లో ఉందండి. ప్రీవియస్గా 3-4 అలా ఇచ్చేవాళ్ళము. ప్రజెంట్ వచ్చేసి 2800 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, వీటిలో కూడా ఇలా కలర్స్ ఉన్నాయి. ఇట్లా మీకు ఇందులో చెక్స్ కూడా వచ్చున్నాయండి, స్మాల్ బార్డర్స్. ఇది కూడా మీకు సేమ్ కాస్టే, ఎందుకంటే ఇది ప్లెయిన్ వస్తుంది, ఇది చెక్స్ వస్తుంది, అంతే డిఫరెన్స్. కాస్ట్ ఏం చేంజ్ అవ్వదండి. చూడండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. ప్యూర్ పట్టు అండి ఇది, మంగళగిరి ప్యూర్ పట్టు sarees, ప్యూర్ హ్యాండ్లూమ్ తయారు చేసినామండి. అందుకనే మీకు ఈ కాస్ట్ అనేది ఉంటుంది ఈ sarees. వీటికి ఇమిటేషన్స్ ఉంటాయి మార్కెట్లో, అవి అయితే తక్కువకే వచ్చేస్తాయి. ఇది ఏంటంటే ప్యూర్ కాబట్టి మీకు ఈ రేంజ్లో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోవచ్చండి. 10 డేస్ మాత్రమే ఆఫర్ ఉంది. సో ఈ ఆఫర్ పీరియడ్లోనే బుక్ చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ టైం ప్రైసెస్ అనేవి చేంజ్ అయిపోతాయి. Thank you.